హాయ్ అండి, ఈరోజు సమ్మర్ స్పెషల్గా సేమియా పాలైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. 90s కిడ్స్కి చాలా బాగా గుర్తుంటుంది కదా ఈ సేమియా పాలైసు. చిన్నప్పుడు బండి మీద సౌండ్ చేసుకుంటూ వచ్చే సేమియా పాలైసు ఇంట్లోనే అదే టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 3 లేదా 4 స్పూన్ల సేమియాని వేసుకొని సేమియాని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు పాలను వేసుకోవాలి. అవి పచ్చి పాలైనా సరే లేదా కాచుకున్న పాలైనా సరేనండి. ఈ విధంగా 2 కప్పుల వరకు పాలను వేసుకోవాలి. పాలను వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి కలుపుకుందాం. మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ సేమియా అనేది మరీ మెత్తబడిపోకుండా ఇలా చేతితోటి పట్టుకుంటే సేమియా అనేది 2 భాగాలుగా విడిపోతే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు కండెన్స్ మిల్క్ వేసుకోవాలి. కండెన్స్ మిల్క్ అనేది కంపల్సరీ అయితే కాదండి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే 2 స్పూన్ల మిల్క్ పౌడరు అలాగే 5-6 స్పూన్ల వరకు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ కూడా అవైలబుల్ లేదనుకుంటే ఇందులోకి ఓన్లీ షుగర్ మాత్రమే వేసేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ కూడా అవైలబుల్ లేదనుకుంటే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ దంచి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పైన అనేది మీగడ కట్టకుండా కంటిన్యూస్గా గరిటెతోటి కలుపుకుంటూ చల్లార్చుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మరొక్కసారి గరిటెతోటి కలుపుకుందాం. చూడండి, చల్లారేటప్పటికి కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కబడిపోయింది. ఇప్పుడు మీ దగ్గర Ice cream మౌల్స్ అవైలబుల్ ఉంటే అందులో అయినా వేసుకోవచ్చు, లేదా కుల్ఫీ మౌల్స్ అవైలబుల్ ఉంటే అందులోకైనా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ కుల్ఫీ మౌల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు గరిటెతోటి మనము కాచిపెట్టుకున్నటువంటి సేమియా పాలని ఇందులోకి వేసుకోవాలి. మరీ నిండుగా వేసుకోవద్దండి, కాస్త గ్యాప్ ఉండేట్లు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కుల్ఫీ మౌల్స్ కూడా అవైలబుల్ లేకపోతే కప్స్ కానీ లేదంటే స్టీల్ గ్లాసెస్లో కానీ వేసేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ వేసుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్ తోటి ర్యాప్ చేసుకోవాలి. ఒకవేళ అల్యూమినియం ఫాయిల్ అవైలబుల్ లేకుంటే ప్లాస్టిక్ కవర్ అయినా పెట్టేసుకోవచ్చు. కంపల్సరీ పైన అనేది ప్లాస్టిక్ కవర్ తోటైనా సీల్ చేసి పెట్టండి. ఇప్పుడు ఇలా చాక్ తోటి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని Ice cream స్టిక్స్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో 7-8 గంటలు పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదా కుదిరితే ఓవర్ నైట్ అలాగే వదిలేసేయండి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఇప్పుడు 7-8 గంటల తర్వాత ఐస్ క్రీమ్ని తీసి చూద్దాము. చూడండి, Ice cream కూడా ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కానీ లేదంటే గ్లాస్లోకి కానీ వాటర్ తీసుకొని ఈ కుల్ఫీ మౌల్డ్స్ని 10 to 15 seconds అలాగే పెట్టేస్తే Ice cream అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా కూల్ కూల్గా సేమియా పాలైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎంతమందికి ఈ సేమియా పాలైస్ గుర్తుందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుంటే ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.